వీరు ఎరుగురు, వీరిని క్షమించమని. వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభువారిని చంపుతున్నారు. అయితే చంపుతున్న వారిని ప్రభువారు అంటున్న మాట ఏంటంటే, వీళ్ళకి తెలీదు నన్ను వాళ్ళు చంపుతున్నాం అనుకుంటున్నారు, కానీ ఆ సృష్టికర్తను, దేవునిని చంపగలుగుతారా? సృష్టికర్తను చంపగలుగుతారా? ఆత్మను చంపగలుగుతారా? వాళ్ళు చంపలేరు. అయితే వాళ్ళను మేము చంపుతున్నాం అనుకుంటున్నారు. ఒక ఇతను చంపితే మనకు ఆ పీడ పోద్ది అనుకుంటున్నారు. వాళ్ళకి తెలియదు కాబట్టి చంపలేరు, కానీ చంపుతున్నాం అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి తెలియదని మాట్లాడు. కాబట్టి మీరు చంపుతున్నారు ఆ విషయాన్ని దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు నాయన. ఎవరిని బాధిస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు, ఎవరిని చంపాలని కొడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు, ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదని ప్రార్థించిన వాడు ప్రభు అయిన యేసు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ప్రతి విషయం మనం గ్రహించుకోవాలి, ఎరగాలి అని మాట్లాడుతున్నారు. లేఖనాలు ఎరగాలి, సత్యాన్ని ఎరగాలి, దేవునిని ఎరగాలి కదా. మనం ఏం చేస్తున్నాం ఎరగాలి, ఏం చేయాలో ఎరగాలి, ఎక్కడికి వెళ్ళాలో ఎరగాలి, ఆ మార్గం ఎవరో ఎరగాలి, తెలుసుకోవాలి. అవన్నీ ఎరిగి ఎరిగి మనం స్టెప్ ముందుకు వేయాలి, ఆరాధించాలి, సత్యంలో నడవాలి, నిత్య జీవానికి చేరాలని దేవుడు కూడా. కాబట్టి ప్రియులారా, మనం మస్ట్ నో అని అర్థం, ఎరగటం అంటే తెలుసుకోవాలని అర్థం. వాళ్ళు తెలుసుకుంటే, ఆయన మేము సృష్టికర్తను చంపుతున్నామని తెలుసుకుంటే వాళ్ళు చంపేవాళ్ళ, బాధించేవాళ్ళ, ఒక దెబ్బ కొట్టేవాళ్ళ? అసలు శక్తిమంతుడైన బలవంతుడైన వాళ్ళు తెలుసుకుంటే, ఎరిగి ఉంటే వాళ్ళు ఆయనను నిందించేవాళ్ళ, ఉమ్మివేసేవాళ్ళ? కాబట్టి వాళ్ళు తెలియకనే చేస్తున్నారని వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా గ్రహించాలి. మన విషయంలో శత్రువులు మనం మంచి చేసిన ద్వేషిస్తుంటే వాళ్ళకు తెలియదని మనం కూడా ప్రార్థన చేయాలి. ద్వేషం సాతానుది, చంపటం సాతానుది, పాపం సాతానుది, అబద్ధాలు సాతానుది, మోసం సాతానుది. అవి చేస్తున్నారు మనుషులు. అవి ఎరిగినటువంటి మనకేం తెలుస్తుంది? లేఖనాలు, ప్రభువారు పరిశుద్ధ గ్రంథం లేఖనం ద్వారా మనకేం తెలుస్తుంది? అవి చేయకూడదు అన్నాడు. అవి చేస్తున్న వారిని చేయకూడదని తెలిసిన మనం ఏం చేయాలంటే, వాళ్ళకి తెలియదు ప్రభువా అని మనం క్షమించాయని ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలని దేవుని వాక్య భాగం సెలవిస్తుంది పిల్లరా. కాబట్టి మనం యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగ శత్రువులను క్షమించాడు, అలాగ మనం కూడా శత్రువులను క్షమించాలి, ద్వేషించే వారిని క్షమించాలి, బాధించే వారి కోసం ప్రార్థించాలి. అలాగ మనం మంచి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మనం కూడా కలిగి ఉండాలని దేవుని ఫిలిప్పీ 2:5 మనం సెలవిస్తున్నట్లుగా మనం కూడా మంచి క్షమించే మనసు కలిగి ఉండాలి. పాపములు క్షమించే మనసు కదా, మరి కొట్టేవారిని క్షమించే మనసు, తిట్టేవారిని క్షమించే మనసు, బాధించేవారిని క్షమించే మనసు, అది వేధించేవారిని క్షమించే మనసు, ద్వేషించేవారిని క్షమించే మనసు కలిగి ఉండాలని లేఖనాలు సెలవిస్తాయి. రెండవది ఇంకోటి ఏంటంటే, ఈ మాటలను మనం ధ్యానిస్తే పాపములు క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు అని మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్తలో కూడా, మా లూకా సువార్తలో కూడా ఉంది ఆ మాటలు. నేను క్షమించుటకు అధికారము కలిగిన వాడని ప్రభువారు తాను ఉన్న దినాలలో శాస్త్రులతో పరిశీలతో అన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. లూకా సువార్తను 5వ అధ్యాయం 24 వచనం. లూకా సువార్త 5వ అధ్యాయం 24 వచనం. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకుని. లూకా సువార్తని 5వ అధ్యాయం 24 వచనం. పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి పక్షవాయువు గల వారిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నాను. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచమును ఎత్తుకొని దేవుని మహిమపరచు తన ఇంటికి వెళ్ళెను.
దేవుని ఇంటికి వెళ్ళిపోయారు. అందరూ విస్మయముంది.
అందరూ విస్మయముంది నేడు గొప్ప వింతలు చూచి దేవుని మహిమపరచు భయముతో నిండుకొనిరి. దేవునికి మహిమ కలుగును. మత్తయి సువార్తలో కూడా ఆ మాటలు ఉన్నాయి. మార్కు సువార్త 2వ అధ్యాయం 10 వచనం. మార్కు 2:10లో కూడా ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. మార్కు 2:10లో కూడా ఒకసారి చూద్దాం. వారు తమలో 8వ వచనం, వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకున్నట్టు యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమించబడిన చెప్పుడు సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని చెప్పుడు సులభమా? అయితే పాపములు క్షమించడం భూమి మీద మనిషి కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోనని వారితో చెప్పి పక్షవాయువు గలవారిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయిన గనుక వారందరూ విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదు చెప్పుకుని దేవునిని మహిమపరిచింది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి పాపములు క్షమించుటకు ఆ భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని మాట్లాడు.
మనిషి
కాబట్టి మొదటి మాటలో శత్రువులను క్షమించిన వాడు మనకు క్షమాపణ కలిగి ఉండాలని మాట్లాడుతున్నాడు. తాను అసలు పాపములన్నిటిని క్షమించు అధికారం గలవాడిని కూడా మత్తయి సువార్త 9వ అధ్యాయంలో కూడా ఇవే విషయాలు లేఖనాల్లో చూస్తాం. 6వ వచనంలో, అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం గల మీరు తెలుసుకోనని చెప్పి ఆయన పక్షవాయువు గలవాని చూసి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని ఇంటికి పోమని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకి అధికారం ఇచ్చిన దేవునికి మహిమపరిచిరి.
దేవునికి మహిమ కలుగుగా. ఈ విషయాలలో మనం చూస్తున్నాం పాపములు. కాబట్టి మొదటి మాటలో మనలో మనం ధ్యానించవలసిన విషయం ఏంటంటే, క్షమించుటకు అధికారము కలిగిన దేవుడు. తను చంపేవారిని క్షమిస్తున్నాడు, తెలియక పాపములు చేసిన వారిని క్షమిస్తున్నాడు, పాపముల ద్వారా భయంకరమైన పక్షవాయువు చేత బాధపడుతున్నవారు మొదటిగా పాపములు క్షమించి తర్వాత స్వస్థపరిచినట్టుగా దేవుని లేఖనాలు. కాబట్టి ఇక్కడ మనం మొదటి మాటలు నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఆయన క్షమించుటకు అధికారం కలిగిన వాడని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. అధికారము కలిగిన దేవుడు మీ పాపములన్నింటినీ సముద్ర అగాధాలలో పడవేస్తానని మాట్లాడాడు. ఆయన కోపము క్షణికాలం, దయ ఆయుష్కాలం ఉంటుందని యెషయా గ్రంథంలో భక్తులు తెలియజేస్తున్నట్టు లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ మొదటి మాటలో రెండవ సత్యం ఏంటంటే, అధికారము కలిగిన వాడు. ఆ అధికారం ఏంటంటే పాపములు క్షమించే అధికారం కలిగినటువంటి వాడు. పాపములు ఎవరు క్షమించలేరు, దేవుడు తప్ప. పాపములు క్షమించే అధికారం ఎవరికి ఉండదు, ఒక్క దేవునికి తప్ప. ఆయన కూడా మరి తన ప్రాణం, రక్తమిచ్చి ప్రాణమిచ్చి మరి ఆ అధికారాన్ని సంపాదించుకున్నాడు. మనం యొక్క పాత్రలకు తాళ చేతులు నా చేతిలో ఉన్నాయి అన్నమాట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, క్షమించుటకు అధికారం కలిగిన దేవుడు మనం ఈ లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగుతుంది. కాబట్టి ఒకటి అధికారం, సమస్త అధికారం ఆయనకి దేవుడు తిరిగి లేచిన తర్వాత ఇచ్చినట్లుగా భూమి మీదను పరలోకమును సమస్తమును కదా నాకు అధికారము ఇవ్వబడి ఉన్నదంటాడు. మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళ చేతులు నా దగ్గర నాకు తండ్రి ఇచ్చాడు, నా యొద్దనే అని మాట్లాడాడు ప్రకటన మొదటి అధ్యాయం. ఆ రీతిగా అధికారము కలిగిన వాడని, పాపములు క్షమించే అధికారం కలిగిన వాడు, మరణమును తప్పించే అధికారం కలిగిన వాడు, అది పాతాళము నుంచి విడిపించగల అధికారం కలిగిన, నరకమును తప్పించిన అధికారం కలిగిన దేవుడు అని కదా ఆయన సమస్తం అధికారం కలిగిన వాడని ఆ లేఖనాల్లో మనం చూస్తున్నాం. గమనించండి, దేవునికి మహిమ కలిగిన. కాబట్టి అధికారము కలిగిన వాడు. రెండోది ఏంటంటే అవి కూడా క్షమించే అధికారం కలిగిన దేవుడని మొదటి మాటలు మనం నేర్చుకోవచ్చు. మనం కూడా ప్రియమైన వాళ్ళ క్షమించే మంచి మనసు, క్రీస్తు యేసునకు కలిగిన మంచి మనసు మనం కూడా కలిగి ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నాడు. శత్రువులను ప్రేమించిన ఇంకా శ్రేష్టమైన ప్రేమ కలిగిన వాడిని మనకు అర్థమవుతుంది. మనల్ని ప్రేమించే వారిని క్షమిస్తాం, వాళ్ళని మన్నిస్తాం, కానీ శత్రువుని క్షమించలేము.
అది చాలా అసాధ్యమైంది. కాబట్టి దేవునికి సమస్తము సాధ్యమైంది. కాబట్టి నా యందు ఉంటే మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని ఆయన యందు మనం ఉండి మనసు మార్చుకుని రక్షించబడి ఆత్మచేత నింపబడి ఉన్నప్పుడు మనం కూడా అలాంటి మనసు కలిగి ఉంటాం. పేతురు అబద్ధం ఆడాడు, ఆయనను క్షమించాడు కదా. పాపాత్మురాలు పాపం చేసింది, అందరూ చంపాలనుకున్నారు, ఆమె పాపాలు క్షమించి కాపాడాడు కదా. దేవునికి మహిమ కలుగును. ఈ రీతిగా మనం కూడా క్షమించే మంచి మనసు కలిగి ఉండాలని, ఆ క్షమాపణ కూడా శత్రువులను క్షమించే మంచి మనసు, హింసించే వారి కోసం బాధించే మనసు కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నట్లు మనం కూడా కలిగి ఉండాలి. అలాగా శత్రువులను క్షమించి బాధించే వారిని ప్రార్థించే మనసు కలిగి ఈ లోకంలో నడుచుకోవాలని ప్రభు కోరుకుంటున్నాం. అలాగా ఉండాలని మనం కూడా సిద్ధపడదాం, అలాగే ఉందాం, అలాగే తీర్మానం చేసుకుందాం.